పార్టీలకు అతీతంగా పనిచేయంగా నేను పార్టీ పరంగా కూడా పనిచేయలేనా? కొంతమంది అయితే నాకు ఏ పార్టీ సంబంధం లేదు, నాకు అభివృద్ధి ముఖ్యం, అన్ని పార్టీలు నా పార్టీలు అని అంటారు కూడా ఉన్నారు. లేదానే? పార్టీతో సంబంధం లేదు అనేటోళ్ళు కూడా ఉన్నారు. అరే డెఫినెట్గా ఆ చట్టం ఉంది, నేనంటే లేను. నువ్వు ఇది బాగుంది ఏందైతే ఆయన పదవి పోతే నాకు వస్తుందే? కాదు బాబు, ఆయన పదవి పోతే నాకు రాదు, ఆయన పదవి పోతే నాకు రాదు. రాజ్యాంగం ఏం నిర్దేశిస్తుందో చర్చించుకుంటున్నాం. రాహుల్ గాంధీ గారు ఏం పేర్కొంటున్నారో చర్చించుకుంటున్నాం. రాహుల్ గాంధీ గారు ఏం పేర్కొన్నారో గది చర్చిస్తున్నాం. అంతే తప్ప ఏదైతుందో ఆయన పదవి పోవాలి, ఆయన పదవి పోతే నాకత్తదా నీకత్తదా? ఎవరైనా చట్టాన్ని ఉల్లంఘిస్తే చట్టం తన పని తను చేసుకోవాలని కోరుకుంటాం. మీరు మొన్న అడిగితే కూడా చెప్పింది నేను, స్పీకర్ గారి పరిధిలో ఉన్నది, స్పీకర్ గారు ఏదైతుందో వారు రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా నిర్ణయం తీసుకుంటారు అని చెప్పి నేను భావిస్తున్నాను అని చెప్పి అన్నా నేను. నువ్వు ఎక్కడికి పట్టుకొచ్చి ఆ నౌకరు పోవాలని కోరుకుంటున్నావు అంటే ఏమన్నట్టు నువ్వు? రాజ్యాంగం అంటుంది అంటే పార్టీ మారితే ఆ పదవి తొలగింపు చేయాలని చెప్పి రాజ్యాంగం చెప్తుంది, నేను చెప్తలేను. నేను నువ్వు చదువుకో రాజ్యాంగం, నీకు ఈమంట కాదు ఈమంట ఇస్తాను నేను. రాజ్యాంగ నిబంధనలు ఏం చెప్తున్నాయో మీకు కావాలి, మీరు చదువుకున్న చదువుకోలేదు అంటలేను నేను. రాజ్యాంగ నిబంధనలు ఏం చెప్తున్నాయో ఒకసారి గమనించండి. మీరు రాజ్యాంగ నిబంధనలు మీద చర్చిస్తున్నాం మనం. రాజ్యాంగ నిబంధనలు కూడా చర్చించకూడదు. ఆ అంబేద్కర్ ఏదైతే ఉందో ఆయన చెప్పింది చదువుకోవాలి కానీ దాన్ని అమలు చేయొద్దు, ఆచరించొద్దు అని చెప్పాలంటే దుర్గా పార్టీలకు అతీతంగా పనిచేయంగా నేను పార్టీ పరంగా కూడా పనిచేయలేనా? కొంతమంది అయితే నాకు ఏ పార్టీ సంబంధం లేదు, నాకు అభివృద్ధి ముఖ్యం, అన్ని పార్టీలు నా